హలో వ్యూవర్స్, ఈరోజు నేను పాలక్ పనీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను స్టవ్ వెలిగించి హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకొని బాయిల్ చేస్తున్నాను. వాటర్ బాయిల్ అయ్యేలోపు పాలకూర నేను ఐదు కట్టలు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మరుగుతున్న వాటర్లోని పాలకూరనంతా కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ నాలుగు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని పాలకూరలో యాడ్ చేసి మూత పెట్టేయాలి. వన్ మినిట్ అయిన తర్వాత మూత ఒకసారి తీసేసి బాయిల్ అవుతున్న పాలకూరను ఒకసారి గడ్డితో కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్ వరకు ఉడికించాలి. త్రీ మినిట్స్ అయింది, పాలకూర ఉడికిపోయింది. ఇప్పుడు పాలకూరని డ్రైన్ చేసేసి వేరే గిన్నెలోని తీసుకొని చల్లార్చాలి. పాలకూర ఉడికించిన వాటర్ని వేస్ట్ చేయకుండా దానితో సూప్ కూడా చేసుకొని తాగొచ్చు. ఇలా చేయడం వల్ల పాలకూరలో ఉన్న పోషకాలు ఏవి కూడా బయటకు పోవమాట. ప్రతిరోజు కూడా మన ఆకుకూరలు తీసుకోవడం చాలా మంచిదండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన పన్నీర్ ముక్కలు అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పన్నీర్ని ఎప్పుడు కూడా ఫ్రెష్గానే తీసుకోవాలి. స్టోరేజ్ ఉన్న పన్నీర్ని వాడుకుంటూ ఉంటేనే చాలా మంచిది. నెక్స్ట్ అదే కడాయిలోని పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలన్నింటినీ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బాయిల్ అయిన ఆకుకూర చల్లగా అయిపోయింది. ఈ చల్లగా అయిన పాలకూరను మిక్సీలో వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ రెసిపీ రైస్కే కాకుండా రోటీలకి, నాన్స్కి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మిక్సీలో పట్టిన పాలకూర పేస్ట్ అంతటినీ కూడా ఆనియన్స్లో వేసేసి ఒకసారి బాగా కలిపి రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసి కుక్ చేయాలి. అండ్ స్పైసీ కోసం హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఫ్రెష్ క్రీమ్ కానీ లేదా పాలమేగడ కానీ టూ స్పూన్స్ వరకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కానీ ఈ రెండిట్లో ఏది వేసినా కానీ టేస్ట్ అనేది ఎడిషన్ అవుతుంది అన్నమాట. వన్ మినిట్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. పాలక్ పనీర్ రెడీ అయిపోయింది. Please subscribe my channel. This is Roja signing off. Bye.